Hi friends, welcome to Suma channel. So మట్టి వినాయకుడు అండి మా ఇంట్లోది. సో మట్టి వినాయకుడు 1 అవర్లో అయితే కరిగిపోతుందని చెప్తున్నారు కదా, ఇది నిజమో అబద్ధమో చూద్దాము. మ్యాక్సిమం కరిగిపోతుంది కానీ ఒక్కసారి. సో మట్టి వినాయకుడిని అయితే మనము వాటర్ టబ్లో అయితే వాటర్ తీసేసుకొని అందులో అయితే వేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత నేను మళ్ళీ గంట తర్వాత చెక్ చేయాలి. చెక్ చేస్తే మన వినాయకుడు కరిగిపోయి ఉంటే మాత్రం సో ఇది కరెక్టే అని అర్థం. సో నెక్స్ట్ ఇయర్ నుంచి అందరూ మట్టి వినాయకుడిని పూజ చేయండి. సో ఎందుకంటే ఇది హానికరమైనది కాదు కాబట్టి మీకు ఈ వీడియోలోనే తెలిసిపోతుంది. చూడండి, నేనైతే వేసాను నిమజ్జనానికి టబ్లో, చూసారా. సో మళ్ళీ వేసిన తర్వాత 1 అవర్ తర్వాత నుండి వినాయకుడు మొత్తం కరిగిపోయాడు అనమాట. సో మీకు చూపిస్తాను చూడండి, మట్టి అనేది చూడండి ఫ్రెండ్స్, చూపించబోతున్నాను చూడండి. మట్టి మొత్తం కరిగిపోయింది చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.